పోయి మాట్లాడుతున్నాం మాత్రం ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నాడు మరి మా ముఖ్యమంత్రి గారికి పరిపాలన ఏమో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు బావా బామ కేటీఆర్ హరీష్ రావు మరి ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు మొత్తం పదహారు నెలలు అవుతుంది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ఈ రాష్ట్రము ఈ తెలంగాణ మరి జాగిరి కాదు ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉంది ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ తెలంగాణ అనేది ఎవరి అపశత్తు కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఈ పరిపాలన చేత కాదు అని చెప్పి వచ్చిన బూతు మాటలు మాట్లాడుతున్నాడు ఇది సరి కాదు కేటీఆర్ పదేండ్లు రాష్ట్రాన్ని మీ చేతికి అప్ప కేసీఆర్ చేతికి పదేళ్ళు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు చేతికి అప్ప ఎప్పితే మొత్తం రాష్ట్రం మొత్తం పూర్తి జరిగింది మరి అలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా పదహారు నెలలు పూర్తి విచారణ చేశారు డెబ్బై వేల కోట్ల అంచనా దాన్ని లక్ష యాభై వేల కోట్లకు మించి రాష్ట్రం ఉన్నటువంటి అధికారులను కూడా లెక్క వేయకుండా చీఫ్ ఇంజనీర్ను కూడా పట్టించుకోకుండా ఒక ముఖ్యమంత్రి అంటైనా ఆయన్నే చీఫ్ ఇంజనీర్ ఆయన్నే మొత్తం ఏటి ఉచ్చడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ఏ దానికి నాయకత్వం వహించినోడని చెప్పి అది ఎవరు మేమన్న మాటలు కాదు అక్కడున్నటువంటి చీఫ్ ఇంజనీర్లు అధికారులు ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు అయ్యా ఇది మేము చెప్పినట్టు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ లేదు ఆ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టే మేమిన్నాం తప్ప మా మేము చెప్పిన మాటలు ఆయన పట్టించుకోలేదు మొత్తం కాళేశ్వరికి సంబంధించిన సబ్జెక్ట్ అంతా ఆయననే చదివినట్టు కేసీఆర్ చదువుకున్నట్టు మాకే చెప్పిన తప్ప మేము చెప్తే ఆయన ఇంట్లేదని లిఖితపూర్వకంగా వాళ్ళు రిపోర్ట్ చేశారు నోటి మాటలు కాదు లిఖితపూర్వకంగా ఇచ్చారు విచారణలో ఐఏఎస్ ఆఫీసర్లు చీఫ్ ఇంజనీరు అందరూ కూడా ఆనాడు ఉన్నటువంటి అధికారులందరూ కూడా లిఖిత పూర్వకంగా రాసిచ్చారు ఇది ముఖ్యమంత్రి బాధ్యుడు ఈ అంచనాలు పెంచింది కూడా ముఖ్యమంత్రి గారే దోపిడీ జరిగింది కూడా వాస్తవమే ఎనభై వేల కోట్ల దోపిడీ జరిగింది అని ఓపెన్ గా పడూ రికార్డు మరి దాన్ని తప్పించుకోవడం కోసం ఇదంతా బయటపడితే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితి ఉండదని భయపడి ఇష్టం వచ్చినట్టు మీకు పరిపాలన శాత కాదు రేవంత్ రెడ్డికి పరిపాలన శాత కాదు అరే భయ్ దీనికి నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి ఈ దేశాన్ని ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీరు తెలంగాణ సెంటిమెంటును వాడుకొని తెలంగాణ సెంటిమెంటును వాడుకొని ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు పదేళ్ళు మీకు ఇస్తే ఒక దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఒక దిక్కు మల్లన్న సాగర్ ప్రాజెక్టు వాడు ఇంకోడు అంటాడు వారు హరీష్ అంటూ కూడా అంటాడు అసలు ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టిందే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది దేశంలో మీడియాకు తెలుసు ప్రజలకు తెలుసు అందరికి కూడా తెలుసు ఇప్పుడు ప్రజెక్ట్ ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు ఈ విషయం ఈ దేశంలో ఉన్న ప్రాజెక్టులు అయినాయంటే అంటే అది కాంగ్రెస్ వాళ్ళు కట్టించింది ఆనాడు నెహ్రూ గారు కట్టించింది ఆనాడు ఇందిరాగాంధీ గారు కట్టించినాయి మరి ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ ఆయాంలోనే జరిగినాయి కదా నువ్వు ఇక్కడేదో నువ్వు కమిషన్ల కోసం ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసే చేయడం కోసం నట్టిన ప్రాజెక్టులను మళ్ళీ ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా అని అడుగుతుడు మా ఉత్తమ్ కుమార్ రెడ్డికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రాజెక్టులు మీకు ప్రాజెక్టుల గురించి తెలుసా ఈ దేశంలో ప్రాజెక్టులు మొదలుపెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈ దేశంలో ప్రాజెక్టులు ఉన్నాయంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు నెవరు కానించులు ఇప్పటి ఇప్పటిదాకా కూడా ఈ దేశంలో ఎక్కడన్నా ప్రాజెక్ట్ కట్టినే ఉన్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినాయి తెలంగాణకు వస్తే నిజం కట్టించినాయి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించినాయి ఇంకా మీకు ఎక్కడ తెలిసిన పోయి కాంగ్రెస్ వాళ్ళకి తెలిస్తే అడుగుతారా మీరు ప్రాజెక్టులు అంటేనే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటేనే ప్రాజెక్ట్ ఇలా ఎస్ఆర్ఎస్పి కట్టించింది ఎవరు కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారు ఇలా ప్రతి ఊరికి ప్రతి మండలానికి నీళ్ళు వస్తున్నాయి అంటే కిణాల నీళ్ళు వస్తున్నాయి అంటే అది ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వం అందుకోసం తెలుసుకొని మాట్లాడమంటున్నాం ను హరీష్ రావు తెలుసుకొని మాట్లాడు రై ఏమన్నా మాట్లాడితే తెలుసుకొని మాట్లాడండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు నోటికి ఏదో అవస్థ అది మీ అయ్యా అనుకుంటున్నావు తెలంగాణ ఏంటి ఏ కూడా సొంత తెలంగాణ కోసం మేము కూడా ఒకలాడినావురా తెలంగాణ కోసము మేము కూడా ఒట్లాడినాం తెలంగాణ సెంటిమెంట్ని వాడుకొని మీరు అధికారంలోకి వచ్చారు తెలంగాణలో కీలక పత్ర వహించాము తెలంగాణ కోసం ఉద్యమం చేశాము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఇటు మేము అటు ఉద్యోగ సంఘాలు మేము కీలక పత్ర వహించాడు చంద్రబాబు గారి నాయుడుతో లేఖ రాయించిందే మేము వరే జగన్ గారితో లేఖ రాయించింది నేను ఇవాళ రాష్ట్రంలో ఉన్నట్టు ఆల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులను ఏకం చేసింది నేను ఢిల్లీకి తీసుకుపోయేది మేము తెలంగాణలో కీలక పత్ర వహించి తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో కీలక పత్ర వహించిందే మేము ఏదో అంత మొత్తం మా యజ జాగ్రత్త లెక్క తెలంగాణ అంటే మేమే మీ చే మీరు మీకు చేత కాదు అన్నట్టు మాట్లాడతాడు పోయి తెలంగాణ చిరుసోని అమ్మా కేసీఆర్ ఎన్నడన్నా పార్లమెంట్కి పోయిందా పార్లమెంట్లో మాట్లాడిందా తెలంగాణ వచ్చే ముందు కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పార్లమెంట్ పోయి ఒక్కనాడు తెలంగాణ గురించి ప్రస్తావన తీసుకురావాలండి ఎందుకు తెలంగాణ ఏర్పాటు అయ్యే రోజు బిల్లు పెట్టే రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టే రోజు కూడా ఆయన ఐజా ఎంపీగా ఉంటాడు ఆనాడు పార్లమెంటులో లేదు ఇక మీరు ఎట్లా తెలంగాణ తీసుకొచ్చినట్టే తండ్రి పోయి అంటే మీరు చెప్పుకుంటే అయిపోతుంది ఏంటి నాకు అర్థం కాలే మీ చరిత్ర అంతా నా చేతిలో ఉంది ఎందుకు తొందరపడుతున్నారు అదేవిధంగా మీరు ప్రాజెక్టులని మొదలుపెట్టింది స్కామ్ చేయడం కోసము ఇది వాస్తవము ఏ ప్రాజెక్ట్లో ఎంత మేము దోపిడీ జరిగిందో విచారణ జరుగుతుంది అందుకోసమే కాళేశ్వర కాళేశ్వర ప్రయత్నం విచారణ జరిగింది నోటీసులు జారీ చేశారు కేసీఆర్ కు హరీష్ రావు డారు రాజేందర్ గారికి నోటీసులు జారీ చేశారు మీరు మొదటి ఆధార్ కార్డు ఎక్కడా విచారణకు సహకరించండి అంటే మీ భయం అంటే ఏంది మీ భయం అంతా ఏం పడుతుంటారు ఆ భయంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చిన ఇయలో అదేవిధంగా మీరు రాష్ట్రంలో ప్రాజెక్టులు మొదలుపెట్టినా మీరు సచివాలయం కట్టాడు దాంట్లో దోపిడీ జరిగింది ప్రగతి భవనాన్ని కట్టాడు దాంట్లో దోపిడీ చేశారు మీరు దోపిడీ అయ్యింది ఎందులో చెప్పండి ఇస్కా ఈ రాష్ట్రంలో పదేళ్లలో వెయ్యి కోట్లు కంపించారు దాన్ని కేటీఆర్ నాయకత్వం వహించాడు ఇస్కా దందాలు మొత్తం రాష్ట్రం మొత్తంలో నడిచినాయి అంటే కేటీఆర్ దానికి భాష వీళ్ళంతా సబ్ కాంట్రాక్టర్లు మంత్రులు ఎమ్మెల్యేలు అంతా వేల కోట్లు చేశారు ఇది వాస్తవం కాదా అవన్నిటి మీదనే విచారణ జరుగుతుంది ముఖ్యంగా ధరణి తీసుకొచ్చావు ముప్పై వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ అది నిజాం నిజాం వంశాస్త్రుకు సంబంధించిన భూమి దానికోసమే ధరణి పెట్టాడు కేసీఆర్ ఊళ్ళల్లో మండలాలలో జిల్లాల్లో సీలింగ్ భూములు ఆ భూములను తిరిగి మళ్ళీ దొరలకు అప్ప ఇప్పడం కోసము ధరణి తీసుకొచ్చారు హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి నిజాం వంశస్థుల భూమి ఏదైతే ముప్పై వేల ఎకరాల భూమి ఉందో దాన్ని రికార్డు తెక్కించడం కోసమే ధరణి తీసుకొచ్చారు ఇది తెలంగాణ ప్రజలు మభ్యపెట్టారు మోసం చేశారు ఆ ధరణిని తీసుకొచ్చి ఆ ముప్పై ఎకరాల భూమిని ఇక్కడికి ఎక్కించాడు ఎవరి పేరు మీద కేసీఆర్ బినామీ కేటీఆర్ బినామీ హరీష్ రావు బినామీ ఈ బినామీల పేరు మీద మొత్తం ముప్పై వేల ఎకరాల భూమిని ఎక్కించి ఎకరాల భూములను అమ్మేశాడు అధికారం చేతులున్నది కదా నేనే ముఖ్యమంత్రిది కదా అని చెప్పి కేసీఆర్ విలువ పదివేల ఎకరాల భూమి బినామి పేర్ల మీద పెట్టి దాన్ని అమ్మేశాడు ఆ అమ్మేసిన డబ్బు కదా ఇప్పుడు ఈ అమెరికా లాజ ఈ లండన్లో ఇలా దుబాయ్లో మీకు కేటీఆర్ వ్యాపారం చేసేది అదే డబ్బుతోని కదా ఇంకా ఇరవై వేల ఎకరాల భూమి హైదరాబాద్ చుట్టూ నిజాం వ్యవసాత్లకు సంబంధించిన భూమిని అలా బినామీ పేర్ల మీద ఇరవై వేల ఎకరాల భూమి కేటీఆర్ బినామీ హరీష్ రావు బినామీ కేసీఆర్ బినామీ రికార్డు నేను చెప్పినది ఏదో డిస్క మీతో మీడియా ముందు ఒట్టిగా చెప్పే విషయం కాదు రికార్డు ఇరవై వేల ఎకరాల భూమిని వాళ్ళ బినాం పిల్ల చేసుకున్నారు ఏమంటారా తెలంగాణగా రెండు వేల పద్నాలుగు ముందు మీకేముంది రెండు వేల పద్నాలుగుకు ముందు మీకేముంది అని అడుగుతున్నాను హైదరాబాద్లో ఒక ఇల్లు హైదరాబాద్లో ఒక ఇల్లు బంజరాయిల్స్లో పట్టు వేలు ఇవలో ఏంటి కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర అరవై ఎకరాల భూమి ఆ అరవై ఎకరాల భూమి ఆరు వందల ఎకరాల భూమి అయింది అక్కడ ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా కేటీఆర్ ఐదు వందల కోట్లతోని మరి ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టాడు ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా కేటీఆర్కు ఫామ్ హౌస్ వంద ఎకరాల ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా హరీష్ రావుకు మరి వంద ఎకరాల ఫామ్ హౌస్ ఎక్కడి నుండి వచ్చింది అమెరికాలో నలభై వేల కోట్లు కేటీఆర్ పెట్టి కంపెనీ పెట్టాడు ఎక్కడి నుండి వచ్చింది దుబాయ్లో ముప్పై వేల కోట్లు పెట్టాడు ఇది వాస్తవం కాదా లండన్లో ఇరవై వేల కోట్లు పెట్టాడు ఇది ఎక్కడి డబ్బంత ఇక్కడ లండన్లో ఇల్లు కొన్నాడు అమెరికాలో ఇల్లు కొన్నాడు కేటీఆర్ ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా దీనికి సమాధానం ప్రజలకు చెప్పి నాకు కాదు చెప్పాడు మీ ఆస్తులు అన్నీ ఎక్కడి నుండి వచ్చాయి ఏం బలిపెట్టి డబ్బు ఎక్కువ లంపాయించి ఇంకా వంద ఎలక్షన్లు కొట్లాడదామనే అహంకారంతో తెలంగాణ ప్రజల రక్తాన్ని దోసి ఇలా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విమర్శించే హక్కు నీకుందా ఎవరు ముల్లెలు మోస్తున్నారో ఎవరు ఈ ధనమంతా ఇతర దేశాలకు ఎట్లా పోయిందో ముందు ఉంది ముసళ్ల పండుగ చెర్లపల్ల జైలు కాదు తిహార్ జైలు పంపుతారు జాగ్రత్త కేటీఆర్ అరే నీ చరిత్ర మొత్తం తెలుసురా కేటీఆర్ రావు మొత్తం నీ చరిత్ర మొత్తం తెలుసు హరీష్ రావు నీ చరిత్ర మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు సింగపూర్లో పెట్టావు ఏ కంపెనీలో పెట్టావు మాకు తెలియదా నువ్వు ఆరు నెలల కోట్ల ఆరు నెలలకు ఒకసారి సింగపూర్కి ఎట్లా అవుతావే హరీష్ రావు నాకు అర్థం కాలే ఆరవై నెలలకు ఒక్కసారి సింగపూర్కి ఎందుకు పోతాం అడుగుతున్నాను సింగపూర్లో నీకు ఇల్లి ఎందుక నాకు అర్థం కాలే ఇదంతా తెలంగాణ డబ్బు కాదా తెలంగాణ ప్రజల డబ్బు కాదా తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి సంపాదన అక్రమ సంపాదన సంపాదించేది కాదా మీరు తెలంగాణ ప్రజల సొమ్ముగా కాదు ఇదంతా అడుగుతున్నాను నేను మిమ్మల్ని చెర్రపల్లి జైలు కాదు పంపించేది టీహార్ జైలుకు పోయే సమయం దగ్గరికి వచ్చింది కేటీఆర్ తొందరపడకు ఎగిసిపడుతున్నావు ఎందుకు మా ముఖ్యమంత్రి గారి మీద మా ఉత్తమ కుమార్ రెడ్డి గారి మీద ఎగిసిపడుతున్నావు బాగా అంటే నువ్వు మాట్లాడితే ఈ ప్రజలకి తెలియదు అనుకుంటే ప్రతిది కూడా ప్రతి రూపాయి అర్థిస్తాం జాగ్రత్త ప్రతి రూపాయి కూడా నీ కుటుంబంలో కేసీఆర్ హరీష్ రావు మీ దగ్గర నుంచి ప్రతి రూపాయి ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రతి రూపాయి అర్థిస్తాం ఇప్పుడు ఆస్తులు వంచు అని కదా నువ్వు ఈ గొడవ కవితకతో ఇలా మా కాంగ్రెస్ గురించి నీకెందుకు ఎందుకు మాట్లాడడం ఫస్ట్ నీ కుటుంబం గురించి మాట్లాడు మొత్తం డాటా ఇచ్చింది కవిత కను ఎందుకు తొందరపడుతున్నావు ఇప్పుడు మొదలు అస్సలు కథ మొదలైంది ఇప్పుడు అస్సలు కథ మొదలైంది అంటున్నా పాపంగా ఇంట్లో ఆడి బిడ్డను కూడా వెళ్ళగొట్టే కార్యక్రమం చెప్తున్నారు సమానంగా ఆస్తి అడిగింది మరి ఆస్తి సంగతి ఏందో తీర్చకుండా ఇప్పుడు మరి ఏం చెప్తున్నారు కవితను పాపం కవితం బయటికి వెళ్ళగొడుతున్నారు ఈ ఆస్తి పంపకాలు కాదు అని కవితం బయటికి వెళ్ళకూడదు ఎందుకు వెళ్ళబోడుతుందో గజ్జప్ కేటీఆర్ నేను అడుగుతున్నా కదా ఇటు ప్రజలను మోసం చేశారు ప్రజలను పెట్టారు తెలంగాణ ఉద్యమకాలను మోసం చేశారు తెలంగాణ ఉద్యమకాలం నాశనం చేశారు తెలంగాణ సెంటిమెంట్ని వాడుకొని ఇటు చివరికి వస్తే సొంత ఆడిబిడ్డ కూడా పాపం ఆయన ఎంతో కొంత కష్టపడ తెలంగాణ కోసం కవిత ఆమె కూడా కష్టపడ్డలే తెలంగాణ కోసం ఆమెను కూడా బయటికి వెళ్ళగొట్టే కార్యక్రమం చేశారు సొంత ఆడిబిడ్డను కేసీఆర్ నీకేమికి ఎత్తున్నయ నాకు అర్థం కాలే సొంత బిడ్డనయ్యా అంటే సొంత బిడ్డను కూడా బలి చేయడానికి మీరు సిద్ధపడ్డారంటే ఇక నేత నీచులో కూడా ఉన్నారు అడ్రభై ఉందో ఒక ఆడిబిడ్డ మీరు ఇంట్లో ఆడిబిడ్డనే మోసం ఎత్తునంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిబిడ్డలు అందరినీ మోసం ఎత్తరన్నట్టే కదా బయ్యి మీరు ఇట్లా ఆడిబిడ్డనే ఇక రాష్ట్రం ఉన్నటువంటి ఆడబిడ్డలు అందరినీ మోసం చేయడానికి మీరు సిద్ధమైనట్టే కదా ఆమె అడిగింది సామాజిక న్యాయం ఉండాలని అడిగింది అడిగినందుకు ఆమెను బయటకు అని బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు బీసీలకు నలభై రెండు శాతం కాంగ్రెస్ ఇచ్చింది వాస్తవమే కదా ఆ రిజర్వేషన్ ఇచ్చి దానికి మద్దతు చేస్తే అయిపోతుండే అని ఇది డిస్కషన్ అసలు డిస్కషన్ అసలు ఏందక్క ఈ ప్రాబ్లం అంతా అంటే ఇక అసలు కథ ఇది ఇంట్లో కేటీఆర్ మొత్తం విమర్శన ఎత్తున్నారు కానీ మనం మనము కూడా కొన్నిటికి ఒప్పుకోవాలి కదా నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నలభై రెండు శాతానికి మనం కూడా సపోర్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ముందట పెట్టింది అది పార్లమెంట్లో బిల్ అయితే బీసీలందరికీ న్యాయం జరుగుతుంది బీసీలకు మనం కూడా ఇయ్యమని ఒత్తిడి పెరిగితే బీసీలను మనం కూడా బీసీలందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తారు అన్నది మనందుకు పిచ్చకుంట్ల బిల్లు అది బీసీలకు రిజర్వేషన్ చూడ అవసరమా బీసీలంటు ఆగుతారా వాళ్ళు పిచ్చకుంట్ల అన్నట్టు కేటీఆర్ అంటూ మాట్లాడు ఆమెని స్తోందా చెప్తున్న మాట ఇది బీసీల గురించి మాట్లాడినందుకే ఇంకా ఎస్సీ వర్గీకరణకు మనం కూడా మద్దతు మనం ఉన్నప్పుడు ఎట్లా చేయలేదు ఆ ఎస్సీ వర్గీకరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడు ఆ బహిరంగ సభలో మేము కూడా ఆనాడు లేఖ రాసినాం కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ వేయమని అని మాట్లాడితే అయిపోతుండే కదా అని అన్నందుకు ఈ యొక్క మాలమాధిగుల గురించి గా మాలిగం గురించి మనం ఎట్లా మాట్లాడుతాం మనకేం అవసరం వారికి ఇక్కడ నైతే ఎందుకు పోతుంది దాని గురించి నీకెందుకు అని చెప్పి ఆమెను మాట్లాడారు ఇదంతా ఇంట్లో జరిగిన ముచ్చట సామాజిక వర్గాల గురించి మాట్లాడాలి బీ ఎస్సీలు ఎస్టీల బీసీల గురించి మాట్లాడితే మన పార్టీ ఉంటుంది అని చెప్పి ఆమె ముందర పెట్టినందుకు నువ్వు ఎస్సీల గురించి ఒకలా కూర్చుకుంటున్నావు బీసీల గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఆమెను ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి మీ మనసులో వేరే ఉన్నది కానీ ఈమె ఎక్కువ మాట్లాడుతుంది ఓకే ఎస్సీలబీసులు అని ఓకే ధర్నాలు రస్తారో పని చేస్తుంది కరెక్ట్ కాదు మన పార్టీ బలోపేతం కావాలి మన పార్టీ కోసం పనిచేయాలి కానీ ఈ ఎస్సీలబీసుల గురించి ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పి కేటీఆర్ కండిషన్ కలితం ఇది వాస్తవం కాదా మీ ఇంటర్నల్ విషయాలే ఇవన్నీ బయటకు వచ్చినాయి కదా ఆమెను చెప్తుంది మేమన్నా ముచ్చటం కదా అయ్యో నాకు తెలుగు ఈ విషయం అంతా ఆమె చెప్తే వింటాం ఇంటుండం అంతే అది మా గ్రంథం గజలకాంతం గజల గ్రంథం కాదు ఆమె ఎప్పుడు ముచ్చట్లు నేను చెప్తున్నాను మాట్లాడలే ఎందుకు మాట్లాడలేదు ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడలేదు వర్గీకరణ గురించి ఎందుకు మాట్లాడలేదు అన్నందుకు ఈ మాల గురించి బీసీల గురించి మాట్లాడడానికి మన పార్టీ లేదు మన పార్టీ సిస్టమ్ వేరే ఉన్నది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడు ఇది అంతా కాదు ఈ బయటకు పంపిస్తేనే బెటర్ అని చెప్పి తండ్రి కొడుకులు నిర్ణయం తీసుకున్నా ఇది వాస్తవం అంటే నీకు బీసీల మీద గంత అంటే గంత కక్ష ఉన్నది అని అంటే ఏమన్నట్టే అంటే మీరు వాస్తవానికి మీ సిస్టము మీ సిద్ధాంతమే ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా బీసీలను వేయలేదు దళితులను కూడా ఎళ్ళకేయలేదు అది వాస్తవ విషయం మీరు ఉన్నది బయటపడ్డది కదా నీ ఇంట్లో ఒక ఆడిబిడ్డ అనటమే బీసీల గురించి ఎస్సీల గురించి ఎస్టీల గురించి మాట్లాడినందుకే కదా గొడవ మీ మీ మధ్య మనకు అది అవసరమే లేదు బీసీల ఆ రిజర్వేషన్లు అని చెప్పి మాట్లాడరు వాడెవరో కాంగ్రెస్ వాళ్ళు పెడితే మనం ఎందుకు వచ్చేస్తాం అన్నట్టు మాట్లాడారు మరి ఇవన్నీ ఇవన్నీటి గురించి కదా మాట్లాడినందుకే కదా నేను బయటకు పంపించాడు మీరు ఇవల్లా నీ కుటుంబంలో ఫస్ట్ నీ కుటుంబం సంగతి చూసుకో కేటీఆర్ నీ కుటుంబంలో కేసీఆర్ కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాము అయ్యా నీ ఇంట్లో సంగతి చూసుకోండి మూడు ముక్కలు అవ్వడానికి సిద్ధపడదు నీ పార్టీ ఇంకా నీకు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నదా ఉంటుందా ఎవడం నమ్ముతాడా తెలంగాణ ప్రజలు ఇవన్నీ అడిగినందుకు ఇవన్నీ అడిగింది ఒక ఎత్తు ఆస్తిని ఇద్దరికి సమానంగా మంచు అని అడిగింది ఈ ఆస్తి సమానంగా పంచుకొని అడిగింది అడిగినందుకు ఆయనను బయటకు కొడుకుంటాడు మన పార్టీ పిఎస్సీలు ఎస్టీలు బీసీల గురించి మాట్లాడాలి వాళ్ళ వాళ్ళ పక్షాన్ని మనం ఉద్యమం చేయాలన్నందుకు ఆయనను బయటకెళ్ళి వెళ్ళబుట్టి కార్యక్రమం చేసి ఆస్తి కూడా సమానంగా పంచుమని అడిగింది మొత్తం కేటీఆర్కే ఇస్తున్నాం కేటీఆర్ పోయి అమెరికాల బిజినెస్లు లండన్లో బిజినెస్ దుబాయ్లో బిజినెస్లు పెట్టుకున్నాడు ఆయనకు సమానంగా నేను కూడా పుట్టినా కదా నాకు ఈ మనం ఇక ఇవన్నీ మనసులు పెట్టుకుని కేసీఆర్ మొత్తం కేటీఆర్ కేసీఆర్ బయటకు పండు ఇది వాస్తవం కాదా వాస్తవం కాకపోతే ఎప్పు అనౌండి దమ్ముంటే వాస్తవం కాకపోతే ఎందుకంటే ఫస్ట్ నీ ఇంటి కుటుంబం గురించి మీరు ఆలోచన చేసుకోండి బయట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినాం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోతే దాంట్లో మూడు లక్షల కోట్లు దోసుకున్నారు మీరు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంది కేటీఆర్ ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది ఈ విచారణ జరిగినాక మమ్మల్ని జైలుకు పంపిస్తాడు రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకు రాష్ట్ర బడ్జెట్ జీరో మొత్తం రాష్ట్రాన్ని కడిగినట్టు చేసే ఇప్పుడిప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం మాటిచ్చారు ఆ మాట ప్రకారం ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్నాం మా కుమార్ రెడ్డి గారు మా శ్రీధర్ బాబు గారు ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా తెలంగాణ ప్రజల కోసం మరి వీళ్ళకి ఇచ్చిన మాట కోసం నానా కష్టాలు పడుకుంటూ పనిచేస్తున్నారు నువ్వు వాళ్ళని పట్టుకొని విమర్శలు చేస్తున్నావు ఏంటి మా కేబినెట్ మంత్రులంతా మా పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు మా శ్రీధర్ గారు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్గం అంతా మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెలవేర్చడం కోసం ఆ పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుందా ఎందుకు తొందరపడుతున్నావా కేటీఆర్ మేమున్న ఐదేళ్ళు అవుతుందా గవర్నమెంట్ వచ్చి ఇంకా ఏడానికి చేస్తారు ఖచ్చితంగా అందరికీ ఏవైతే హామీలు ఇచ్చింద్రో ఆ స్కీములన్నీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారు ఖచ్చితంగా అందరికీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజల ఉండే పోరాటం చేస్తుంది ఇది ప్రజాప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది మళ్ళీ ఏదో మూటలు అంటుండు ఏవో కేటీఆర్ అంటుండు మా ముఖ్యమంత్రి గారు ఏదో మూటలు అంటు మూటలు తీసుకుపోతుంది ఢిల్లీకి మా దగ్గర మూటలు లేవా బాబు మూటలన్నీ ఇంట్లోనే ఉండే ఇంకా మూటలు రూపాయి లేదు దాంట్లో అంటే ఇంకా ఏమన్నా ఏమైనా ప్రాజెక్టులు పెట్టావా లేకుంటే ఏమైనా స్కీములు పెట్టామా పోనీ ఇప్పుడు రాష్ట్రంలో మీడియా ఉండి ప్రజలు ఉన్నారు మనమేమైతే ఇప్పటి వరకు అది స్కీములలో అంటే స్కామ్ చేయడానికే స్కీములు లేవు ఏమున్న పేద ప్రజలకు సిలిండర్ ఇస్తారన్నాము దుబ్బ దుప్పదప్ప దాంట్లో ఏమున్నది అందులో సిలిండర్ కరెంటు నిరుపేదలు ఇందిరమ్మ ఇందు మరి మన రైతు బీమా రైతు భరోసా రుణమాఫీ అయినాడు చేశాము ఇంకో పది పది ఇరవై శాతం ఏమో చేసేది డెబ్బై శాతం ఎనభై శాతం రుణమాక అయిపోయింది ఇక మరి ఇందులో స్కామ్ ఎక్కడ జరిగింది ఏమైనా ప్రాజెక్ట్ కట్టినా ఏమైనా మోసం చేసినా ఏమన్నా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు ఏమైనా ఇంకా స్కీములు పెట్టిందా స్కామ్ చేయడానికి మరి మాకు పెడుకుంటే పైసలు ఎవరన్నాయన వాళ్ళకు ఉద్యోగ ఉద్యోగులకు ఇచ్చడానికి డబ్బులు తర్వాత ఈ స్కీములన్నీ అమలు చేయాలి పేద ప్రజలకు ఇచ్చినట్టు హామీలన్నీ నెరవేర్చాలని కాపెట్టడంతో ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా సొంత ఇంట్లో మా ముఖ్యమంత్రి గారు సొంత ఇంట్లో ఉంచెలి ప్రభుత్వం రూపాయి ఖర్చు అనుభవించకుండా ఇంట్లో భోజనం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాడు మరి మూటలు అంటే బూటలన్నీ మీ ఇంట్లో కదా పదేళ్ళు రాష్ట్రం ఉన్నటువంటి ధనమంతం మీ ఇంట్లోనే ఉంది కదా మీరే దోపిడీ చేసేరు కదా ఇంకా మా దగ్గర కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమున్నది ఆ బడ్జెట్లో రూపాయి లేదు ఇంకా మాకు దోపిడీ చేయడానికి ఆస్కారమే లేదు అసలు దోపిడీ చేసే పరిస్థితి మా ముఖ్యమంత్రి గారు లేరు మంత్రులు కూడా ఎప్పాడు ఇరవై నాలుగు గంటలు ఈ ప్రజల కోసమే మనం పనిచేయాలి రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇప్పుడే పడుతున్నాయి ఇప్పుడిప్పుడే కుదటపడుతున్నాయి బయట నుంచి అనేక కంపెనీలను కూడా ఆహ్వానిస్తున్నారు ఇప్పుడిప్పుడే అది మొత్తం సర్దుబాటు చేస్తున్నారు అటువంటిది మూటలు అంటున్నావు అంటే మూటలు మోసింది మూటలు అన్నీ మీరు మోసుకపోయింది కదా అవి అవి అంటున్నాయి కేటీఆర్ అది కరెక్ట్ కాదు కేటీఆర్ మేము చెప్పడిది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు అది మానుకో ఇవన్నిటిని అప్ప పెట్టే కార్యక్రమం చేయకు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు మీ పంచాయతీలు ఉడగొట్టుకుంటే పాపం ఆమె ఆడిబిడ్డను ఆమె కవితను బయటకు పంపకుండా మొదలు మరి మొత్తం మీరు రంగంతా బయట పెడుతుంది ఎందుకు తొందరపడుతున్నాయా కేటీఆర్ మొత్తం మీ రంగంతా బయట పెడుతుంది తొందరపడకు ఇంట్లో ఆడిబిడ్డను బయటకు పంపించకుండా నేను ఒక ఆడిబిడ్డగానే సపోర్ట్ చేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు సపోర్ట్ అంటే అరే భయ్ బయటకు పంపకుండా అన్యాయం చేయకుండా అంటున్నాం అంతే మీ ఇంట్లో మాట్లాడుకోగా మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతున్నారంటే మీ ఇంట్లో లేదు కాంగ్రెస్ పార్టీ మీ కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు పార్టీ మూడు ముక్కలు కాబోతుంది ఇక హరీష్ రావు గారు ఉంటేనే పార్టీ ఉంటేనేవ మంచిగా ఉంటేనే ఉంటాడు లేదు అంటే మీ మాట్లాడుకొని పెట్టుకున్నాడు ఇంకేది కూడా ఎక్కడ ఎక్కడది మీ పార్టీ ఎక్కడ ఉండదు ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నాడు మీ పార్టీ ఉంటుందని అనుకుంటురేది మీరు ఎట్లా కవిత బయటకు పంపిస్తున్నారు ఇంకెక్కడిది చెప్పినది ఏ పార్టీ ఇంకా మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడే అక్కడ మీకు లేదు అది మానుకోమని చెప్తున్నా ఎందుకంటే మీరు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు మీరు తప్పదు తిహార్ జైలుకు మాత్రం తప్పదు అని చెప్తున్నారు ఖచ్చితంగా టీహార్ జైలుకి పోతాం Hi, this is Neena Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.